Episode number 5. వ్యాసుని ప్రవేశం, కురువంశానికి కొత్త ఆశ. విచిత్రవీర్యుడి మరణంతో హస్తినాపుర రాజసభ పూర్తిగా నిశ్శబ్దంగా మారిపోయింది. సింహాసనం ఖాళీగా ఉంది. కురువంశానికి దీపం వెలిగించే వారసుడు ఎవ్వరూ లేరు. భీష్ముడు బ్రతికే ఉన్నాడు, కానీ తన భయంకరమైన ప్రతిజ్ఞ వల్ల రాజ్యాన్ని చేపట్టలేడు. వివాహం చేసుకోలేదు. సత్యవతి ఈ పరిస్థితిని చూసి అంతరంగంలో కుమిలిపోయింది. ఒక తల్లిగా తన ఇద్దరు కుమారులను కోల్పోయింది. ఒక రాణిగా తన వంశం అంతరించబోతున్న ప్రమాదాన్ని చూసింది. ఆ రాత్రి ఆమెకు నిద్ర రాలేదు. ఆమె మనసులో గతం కదిలింది. యమునా నదీ తీరంలో పడవ నడిపే సాధారణ అమ్మాయిగా ఉన్న రోజులు గుర్తొచ్చాయి. అప్పుడే పరాశర మహర్షి ఆశీర్వాదంతో జన్మించిన కుమారుడు కృష్ణద్వైపాయనుడు, అంటే వ్యాసుడు. కురువంశాన్ని రక్షించగలవాడు ఒక్క వ్యాసుడే. ఆమె భీష్ముణ్ణి పిలిచి తన రహస్యాన్ని చెప్పింది. వ్యాసుడు తన కుమారుడని, అతని వల్ల మాత్రమే వంశ పరంపర కొనసాగుతుందని వివరించింది. భీష్ముడు ఆశ్చర్యపోయినా ధర్మం కోసం తలవంచాడు. రాజ్య భవిష్యత్తు కోసం సత్యవతి నిర్ణయానికి అంగీకరించాడు. వ్యాసునికి సందేశం పంపారు. కొద్ది రోజులకే అడవుల నుంచి ఒక తేజోవంతమైన మహర్షి హస్తినాపురానికి వచ్చాడు. జటలు, కృష్ణవర్ణం, కళ్ళల్లో లోతైన జ్ఞానం. ఆయనే వ్యాసుడు. రాజమహల్లో అడుగుపెట్టగానే అక్కడి గాలి కూడా మారినట్టు అనిపించింది. సత్యవతి తన కుమారుడిని చూసి భావోద్వేగానికి లోనయ్యింది. కానీ కాలం భావాలకు అవకాశం ఇవ్వలేదు. ఆమె పరిస్థితిని వివరించింది. విచిత్రవీర్యుడికి సంతానం లేకుండా మరణం, అంబిక, అంబాలిక విధవలుగా మిగలడం, కురువంశం అంతరించే ప్రమాదం అన్నీ చెప్పింది. అప్పుడు వ్యాసుడు ఒక్క క్షణం మౌనంగా ఉన్నాడు. తర్వాత నెమ్మదిగా మాట్లాడాడు. ధర్మం కోసం, వంశరక్షణ కోసం నేను సిద్ధమే. అలా నియోగ విధానం అమలు చేయబడింది. మొదట వ్యాసుడు అంబిక వద్దకు వెళ్ళాడు. కానీ మహర్షి రూపాన్ని చూసి అంబిక భయపడిపోయింది. ఆమె కళ్ళు మూసుకుంది. ఆ క్షణంలోనే వ్యాసుడు గ్రహించాడు, ఆమె మనసు సిద్ధంగా లేదని.
కొంతకాలానికి అంబిక గర్భవతి అయ్యింది. ఆమెకు పుట్టిన శిశువు ధృతరాష్ట్రుడు. కానీ అంబిక కళ్ళు మూసుకున్న ఫలితంగా ఆ బాలుడు జన్మతోనే అంధుడుగా పుట్టాడు. ఈ వార్త రాజసభను కుదిపేసింది. వారసుడు పుట్టాడు కానీ అంధుడు. తరువాత వ్యాసుడు అంబాలిక వద్దకు వెళ్ళాడు. అంబాలిక భయంతో వణికిపోయింది. ఆమె ముఖం పసుపెక్కిపోయింది. మనసులో భయం నిండిపోయింది. కొంతకాలానికి ఆమెకు కుమారుడు జన్మించాడు. అతడే పాండు. పాండు జన్మతోనే ఆరోగ్యంగా కనిపించినా అతనిలో బలహీనత ఉంది. శరీరం పాండు రంగులో ఉండేది. అందుకే అతడికి పాండు అని పేరు పెట్టారు. ఇద్దరు రాజకుమారులు పుట్టడంతో సత్యవతి ఊపిరి పీల్చుకుంది. KuruVamsam అంతరించలేదు. కానీ విధి ఇక్కడితో ఆగలేదు. ఇద్దరు కుమారులు ఉన్నారు, కానీ ఒకడు అంధుడు, ఒకడు బలహీనుడు. రాజ్యం భవిష్యత్తు ఇంకా అనిశ్చితంగానే ఉంది. వ్యాసుడు మళ్ళీ అడవులకు వెళ్ళిపోయాడు. కానీ అతను వదిలి వెళ్ళిన విత్తనం నుంచే మహాభారత మహావృక్షం పెరిగింది. ధృతరాష్ట్రుడి ద్వారా కౌరవులు, పాండు ద్వారా పాండవులు, వారి మధ్య యుద్ధం అన్నీ ఇక్కడ నుంచే మొదలయ్యాయి. ఇది Episode 5. వచ్చే ఎపిసోడ్లో ధృతరాష్ట్రుడు ఎందుకు రాజు కాలేకపోయాడు, పాండు ఎలా రాజయ్యాడు, గాంధారి ప్రవేశం ఎలా జరిగింది, ఇవన్నీ చాలా ఆసక్తికరంగా తెలుసుకుందాం. ఇది Episode 5. వచ్చే ఎపిసోడ్లో ఈ కథను మరింత ఉత్కంఠభరితంగా తెలుసుకుందాం. అంతవరకు నమస్కారం. జై శ్రీకృష్ణ.